ఏపీ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రుల కొట్లాట చూస్తుంటే భలే నవ్వొస్తుంది. ఈరోజు కూడా ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర మీద తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఫైర్ అయ్యాడు. మం మండలిలో రవీంద్ర కొల్లు రవీంద్ర మాట్లాడుతూ మైలవరంలో మైనింగ్ అక్రమాలు జరిగాయి, అందులో గత ఎమ్మెల్యే హస్తం ఉందని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో మైలవరం ఎమ్మెల్యేగా ఎవరున్నారు? అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో చేరాడు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. అందులో ఆయన హస్తం ఉందని చెప్పేసి కొల్లు రవీంద్ర మాట్లాడడం, దీని మీద వసంత కృష్ణప్రసాద్ స్పందిస్తూ అక్రమాల్లో ఎమ్మెల్యే హస్తం అంటూ తనను ఉద్దేశించి మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించడం సరికాదు, రికార్డుల నుంచి వాటిని తొలగించాలని చెప్పేసి ఆయన కోరడం కూడా జరిగింది. దానికి మళ్ళీ కొల్లు రవీంద్ర యూటర్న్ తీసుకొని నేను వసంత కృష్ణప్రసాద్ని ఉద్దేశించి మాట్లాడలేదని చెప్పేసి మరి యూటర్న్.